ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాల్లో భాగంగా మరి ఈరోజు ఏడవ రోజు. మా ఎంపీడీ గారు ఒకరు మన మింగేసినట్టు ఏడవ రోజు. ఈరోజు కార్యక్రమము ఏదైతుందో ఇండివిజువల్ మరుగుదొడ్ల దగ్గర రెండో గుంత అవ్వాలి. అట్లాగే సెప్టీ ట్యాంక్ దగ్గర సోపీట్స్ కూడా నిర్మించాలి. అట్లాగే వాటర్ ట్యాంక్స్ ఏదైతుందో డ్రింకింగ్ వాటర్ దాంట్లో మనం క్లోరేషన్ కూడా కలపాలి. ఈరోజు కార్యక్రమం. మరి ఈ కార్యక్రమాలన్నీ ఎందుకు చేస్తూ ఉన్నాం? గతంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు మన దగ్గర నడిచినాయి. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా, అది కాంగ్రెసా అది బీజేపీ అనకుండా ఆ ప్రభుత్వాలు ఉన్న ప్రభుత్వాలన్నీ మన ప్రభుత్వాలే. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలు మనోళ్ళు, అధికారులు మనోళ్ళు. కాబట్టి నేను ఏ అధికారిక కార్యక్రమం అయినా కంపల్సరీ అటెండ్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ స్పెషల్లీ శానిటైజేషన్ డ్రైవ్లో కూడా ఎవ్రీడే పాల్గొంటూ ఉన్నా. ఎందుకంటే దీన్ని మనం ఒక ఆదర్శంగా తీసుకోవాలి. మరి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే ఇవన్నీ చేయాలి. గతంలో కూడా చేసినాయి గత ప్రభుత్వాలు. ప్రజల వద్ద పాలనని, పల్లె ప్రగతి అని, ప్రజాపాలనని, వికసిత్ భారత్ సంకల్ప యాత్రని, ఈరోజు స్పెషల్ శానిటైజరీ డ్రైవ్ అని, ఇవన్నీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి వీటి అన్నిటి ఉద్దేశం ఒకటే. మనం చూసాం గతంలో కూడా పల్లె ప్రగతిలో పోయిన గవర్నమెంట్ సీఎం గారి గవర్నమెంట్లో పల్లెలన్నీ నీట్గా తయారైనాయి. పల్లెల్లో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ, డంపింగ్ యార్డ్స్ కానీ, శ్మశాన వాటికలు కానీ ఒక సర్గంను తలపించేలాగానే. మరి గతంలో మన ఊళ్ళల్లో కలరా వస్తుండే, సీజనల్ కలరా ఇప్పుడు వస్తుందా? కలరా మటుమాయమైంది. ఎందుకైంది? గ్రామాలన్నీ నీట్నెస్గా తయారు కావడం వల్ల మరి కలరా కూడా పోయింది. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మీ మీ ఇళ్ళల్లో శుభ్రంగా మెయింటైన్ చేయండి. మీ ఇంటి ముందు మీ పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోండి ఎవ్వరికి వాళ్ళు. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యం మనకు సంపాదన కోట్లు లక్ష సంపాదించాల్సిన అవసరం లేదు. ఆరోగ్యమే ఒక సంపాదన. మంచి ఉంటే అదే ఒక హెల్త్ is wealth. మరి ఈరోజు కొందరు మనం చూస్తూ ఉన్నాం, హాస్పిటల్లో డబ్బులు పెడుతున్నాం, వెయ్యిలు లక్షలకు పెడతా ఉన్నారు. అదే మనం ఆరోగ్యంగా ఉంటే ఎందుకు పెడతాం? అంటే నాది నేను చెప్పుకున్నాడు కాదు, ఎగ్జాంపుల్ నన్ను చూడండి, 71 ఇయర్స్.
స్టేట్లోనే 32 మంది జడ్పీ చైర్మన్లు మా సత్యనారాయణకు తెలుసు. హయ్యెస్ట్ వయసు అంటే నాది, హయ్యెస్ట్ పర్యటించడం అంటే నాదే. అందరు మెచ్చుకుంటారు వాట్సాప్లో మొత్తం చైర్మన్ అందరు అప్రిషియేట్ చేస్తారు. సార్ హయ్యెస్ట్ వయసు మీది, హయ్యెస్ట్ పర్యటన మీదే ఉంది స్టేట్లో.
ఆరోగ్య రహస్యం పని చేయడం.
నేను అన్ని సిస్టమేటిక్ ఒక 40-45 ఇయర్స్ నుంచి రెగ్యులర్ వాకింగ్ ఉంటుంది. పిల్లలు వినాలా, మీరు కూడా భవిష్యత్తులో ఇట్లా మంచి మంచి డాక్టర్స్ కావాలా, ఇంజనీర్స్ కావాలా, కలెక్టర్లు కావాలా, నా లెక్క రాజకీయ నాయకులు కావాలా. ఓకే, నా లెక్క ఉండాలా. రాజకీయ నాయకులు అంటే ఇంతకు ముందు ఉండి వాళ్ళు ఎమ్మెల్యే మంత్రి గారి లెక్క కాదు, మంచోళ్ళ సోపతి, మంచోళ్ళ మార్గదర్శకం చూడాలి. ఓకే, అయితే 40 ఇయర్స్ నుంచి నేను డైలీ రెగ్యులర్ వాకింగ్ చేస్తాను. ఇది నా జీవిత రహస్యం మీకు చెప్తున్నా. పొద్దున ఎర్లీ మార్నింగ్ 5 o'clock చేస్తా, 1 o'clock 1 5 o'clock వెళ్ళేస్తా ఎర్లీ మార్నింగ్ వాకింగ్. ఈ వీలైతే ఈవినింగ్ మీటింగ్స్ లేకున్నా ఈవినింగ్ చేస్తా. రోజు ఒక 10,000 స్టెప్స్ వేస్తా. ఓకే, అట్లాగే ఫుడ్డు అన్ని లిమిట్గా తింటాం, ఎక్సర్సైజ్ చేసుకుంటాం. ఇవన్నీ మీరు కూడా అవలంబించాలి. ఓకే, నేను జడ్పీ చైర్మన్ అయిన కొత్తలో కూడా నేను అన్ని స్కూల్స్ తిరిగిన.
మా స్కూల్కే మొదలు వచ్చింది సార్. ఫస్ట్ మా స్కూల్ చెప్పండి గట్టిగా.
ఈ స్కూల్కి వచ్చిన, ఇక్కడ వచ్చిన హరితహారం మొక్కలు పెట్టాము. వీడికి కల్లెడ పోయినాము, కల్లెడలో పిల్లలతో సహపంక్తి భోజనం చేసినాము. ఎందుకు వచ్చిన అంటే నేను ఈ లెవెల్లో ఇప్పుడు ఇక్కడ జడ్పీ చైర్మన్ ఉన్నా అంటే ఇవే స్కూల్స్, ఇవే గురువులు.